Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Suman T V ప్రేక్షకులందరికీ దసరా పండగ శుభాకాంక్షలు. దసరా పండగ సందర్భంగా అమ్మవారికి రోజుకొక నివేదన చేసి పెడతాం. చక్కెర పొంగల్ చేద్దాం. సింపుల్గా ఈజీగా చేసేసుకుందామండి. చక్కెర పొంగల్ని ఇత్తడి గిన్నెలో ఏదైనా మందపాటి గిన్నెలో చేస్తే బాగుంటుంది. చక్కెర పొంగలి అనగానే చక్కెర పొంగలి, పాలు పంచదార వేయాలి. పంచదార వేయాలన్న నియమం ఒక చోట, పాలు కూడా పోయాలని ఇంకొక చోట. నేనైతే పాలు పంచదార వేయనండి, పంచదార వేస్తాను, పాలు వేయము. బెల్లంతో మనం చక్కెర పొంగల్ చేసుకుంటాం. అయితే బెల్లంతో చేసింది ఏంటంటే చల్లారేసరికల్లా టంగుమని శుద్ధలా అవుతుంది. అంత శుద్ధ అవ్వకుండా ఉండటం కోసం కొంచెం పంచదార ఇందులో కలుపుకుందాం. ఈజీగా చేసేద్దాం, చాలా సింపుల్. ఇది ఎట్లా అంటే కుక్కర్ పెట్టుకోవాలి మనం, ఒక ప్రెషర్ ప్యాన్ లాంటిది ఉంటే కంఫర్టబుల్గా ఉంటుంది. ఒక కప్పు బియ్యానికి పావు కప్పు కంటే ఎక్కువ పెసరపప్పు. ఈ పెసరపప్పుని దోరగా వేగనివ్వాలి. కొంచెం ముదురు వైపు రానిస్తే బాగుంటుందండి. కమ్మని వాసన వచ్చేదాకా సన్నటి మంట మీద వేయించండి. హైలో పెడితే పప్పు పైభాగం వేగిపోతుంది, లోపల వేగదు, అంత అరోమాటిక్ అంతే గుమగుమలాడుతూ రాదు. కనిపిస్తుంది కదా పెసరపప్పు ముదురుగా వేగింది. ఈ పెసరపప్పుని బియ్యాన్ని కలిపి కడిగేసేయండి. కడిగేసి నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టేయటమే. వేయించిన పెసరపప్పుని కడగచ్చు, కడగాల్సిందే. కప్పు బియ్యం పావు కప్పు పెసరపప్పు కదా కడిగాము. ఒక రెండున్నర కప్పుల నీళ్ళు పోసి కుక్కర్ రెండు విజిల్స్ రానిద్దాం. అన్నం ఒక రవ్వ బిరుసుగా ఉండొచ్చండి, అంటే చాలా మెత్తగా ఉడికిపోవాల్సిన అవసరం ఏం లేదు. కుక్కర్ పెట్టి టూ విజిల్స్ రానిద్దాము. కుక్కర్ చల్లారాక ఈ లోపల మనం ఏం చేద్దామంటే బెల్లము పంచదార పెట్టి కొంచెం బెల్లవాటి రెండింటిని కరగనిద్దాము. పాకం రావాల్సిన పని లేదు, కొంచెం చిక్కబడితే చాలు. కుక్కర్ మూత పెట్టేద్దాం. కప్పుంబావు పప్పు బియ్యం పెట్టాం కదా, అదే కప్పుంబావు బెల్లము, తర్వాత ఒక అరకప్పుకి ఎక్కువ, ముప్పావు కప్పుకి తక్కువ, అటు ఇటుగా. మరి తీయగా తీయగా తింటామనుకుంటే ముప్పావు కప్పు వేసేసుకోవచ్చు. పంచదార వేసేద్దాము. ఈ రెండు కలిపి కొంచెం నిదానంగా సన్నటి మంట మీద కరగనిద్దాం. దీనికి చాలా నీళ్ళేం పోయక్కర్లేదు, కొద్దిగా బెల్లం కరగటానికి సరిపడా నీళ్ళు పోస్తే చాలు. పక్క స్టవ్ మీద పెడదాము సన్నటి మంట మీద. ఇది వేడిగా ఉండాలి, పాకం చల్లగా ఉండాలి అని కాదు, పని అయిపోవాలని పెడుతున్నాం అంతే. పాకం చల్లారినా పర్వాలా, వేడివేడిగా పోసినా ఏమవ్వదు. దీంతో పాటు ఇది అవ్వడం కోసం పెడుతున్నాను. కుక్కర్ ఒకసారి మూత తీసి చూద్దాం ఎట్లా ఉందో.
పెసరపప్పు వేగిన వాసన వస్తుంది. కొంచెం పొడిగానే ఉంది చూడండి. ఇందాక మనం పాకం పెట్టాం కదా, ఒకసారి చూపిస్తాను. ఏం లేదు చూడండి, జిగురుందంతే, కానీ తీగ రాకూడదు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ పాకాన్ని అలాగా అన్నంలో పోసేద్దాం. దబీమని బోర్లించేయద్దు, ఏమైనా చిన్న చిన్న రెసిడ్యూ ఉండేందుకు అవకాశం ఉంది. ఎంతో కొంత కనిపిస్తుంది పంచదారలో, బెల్లంలో కూడా. ఒక మాట కదిపి దీన్ని విసురుని చేయకూడదు. మళ్ళీ స్టవ్ వెలిగించేద్దాం. సిమ్లో ఈ పాకం అంతటిని అన్నం పీల్చుకునేలాగా దీన్ని వదిలిపెట్టేద్దాం. ఇదేంటంటే ఒక ఎనిమిది పది నిమిషాలు పడుతుంది. కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ, మనకి చక్కెర పొంగల్కి బాగా ధారాళంగా నెయ్యి అవసరపడుతుంది. మనం ఒక కప్పు బావు మొత్తం పెట్టుకున్నాం కదా, ఒక కప్పున్నర దాకా పెట్టుకున్నాం. ఓ ముప్పావు కప్పు నెయ్యి వేస్తే ఇది కొంచెం తూకంగా బాగా వస్తుంది దేవాలయంలో పెట్టేదానిలాగా. మనం ఇంట్లో అంతంత నెయ్యి పోసుకుని ఏం చేస్తామండి, కొంచెం వేసుకుందామంటే అందులో సగంతో సరిపెట్టచ్చు. ఇలా లూజ్గా చేసి దీన్ని హైలో పెడితే మాత్రం మాడిపోతుంది. సిమ్లో పెట్టి ఉంచడం, కొంచెం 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 నెయ్యి వడ్డిస్తూ దీన్ని ఉడకనివ్వాలన్నమాట. కొద్దిగా నెయ్యి వేసాను. దీంతో ఇది నిదానంగా ఉడుకుతుంది. ఎంత పూర్తిగా సిమ్లోనే ఉంచండి. చిన్న స్టవ్, మూడు నాలుగు స్టవ్లు ఉంటే అన్నిటికంటే బుజ్జిపోయి ఉంటుంది కదా, దాని మీద పెట్టాలన్నమాట. అప్పుడు అడుగు అంటకుండా వస్తుంది. ఈ లోపల మనం కొంచెం జీడిపప్పు, కిస్మిస్లు, తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేయించేద్దాం ఇందులో వేయడానికి. కొబ్బరి ముక్కలు పచ్చి కొబ్బరి వేస్తే బాగుంటుందండి. కొంచెం సన్నటి ముక్కలు తరిగి నేతిలో నిదానంగా వేయిస్తే మంచి రుచి వస్తుంది. ఎండు కొబ్బరి వేస్తే ఏమవుతుందంటే మనం అది ప్రసాదం తీసుకున్నాక అది గొంతులోకి వస్తూ ఉంటుంది ఆ కొబ్బరి రుచి. ఎండు కొబ్బరి ఒక నూనె వాసన వస్తుంది. పచ్చిదైతే ఎక్కువ రుచిగా ఉంటుంది. కొబ్బరి ముక్కలు బాగా వేగనిచ్చి ఆపేద్దాం స్టవ్. కొంచెం మిగిలిన వేపంతా నూనెలో వేగుతాయి. ఇది మొత్తం దగ్గర పడ్డాక అప్పుడు మనం ఈ పదార్థాలు వీటిని జీడిపప్పులు వాటిని వేసేసి ఏలక్కాయ పొడి, తర్వాత ఏమో ఇందులో మెయిన్ ఏంటంటే పచ్చకర్పూరం వేస్తేనే చక్కెర పొంగల్కి రుచి పూర్తిగా అవుతుంది. చిన్న పచ్చకర్పూరం బిళ్ళ తీసుకోవడం, నలిపేసి పొడి వేసేస్తే చక్కగా ఈవెన్గా, ఎక్కువ వేయకూడదండి పచ్చకర్పూరం, చిన్నది వేసుకోవాలి ముక్క. పాయసంలో వేసుకున్నా కూడా ముక్క ఎక్కువ వేసేస్తే ఏమవుతుందంటే ఒక రకమైన చేదు రుచి వస్తుంది, అంత వేయకుండా ఉండాలి. ఊరికే చెప్తున్నా నేను, నా దగ్గర ఏం లేదు. మనకు కావాల్సిన పూర్తి పాకం వచ్చేసిందండి. మీరు గమనించండి, ఈ అన్నానికి అన్నం పాకానికి పాకం కాకుండా ఒక చిత్రమైన మెరుపు వస్తుంది దీంట్లో. ఆ మెరుపు వచ్చిందంటే పూర్తిగా అన్నం పాకం సమంగా ఉడికిపోయినట్టే. ఇదిగో కొంచెం అడుగు అంటుతానంటుంది. ఇలాంటప్పుడు తీసేసేయాలి. స్టవ్ ఆపేసి కొంచెం పచ్చకర్పూరం బిళ్ళ వేసుకుంటాం. ఈ ఏలక పొడిలోనే అది కూడా వేసేసి దంచేసాం. అలా దంచుకోవచ్చు, అది వేసేద్దాము.
కర్పూరం అవి వాసన రాగానే ఒకసారి మనకి దేవాలయంలో ఉన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు, బాదం పప్పులు కూడా వేసుకోవచ్చండి ఒకవేళ మన చాయిస్ అయితే. కొబ్బరి ముక్కలు కూడా వేసేద్దాము. ఇందులో కొంచెం నెయ్యి ఉంది, ఆ నెయ్యి కూడా వేసేస్తున్నా. ఇంకా పైన నెయ్యి ఏం వేయక. ఇలా చేస్తే మనం కేజీ రెండు కేజీలు కూడా అవలీలుగా చేసేయగలుగుతామండి. పెద్ద కుక్కర్ పెట్టుకుంటే కుక్కర్లో పాకం పట్టి పోసేసామంటే చాలా సులువుగా అవుతుంది, అస్సలు చెడదు ఎంత మాత్రం. కొలత మాత్రం ఇదే. ఘుమఘుమలాడుతున్న చక్కెర పొంగలి సిద్ధంగా ఉంది. అమ్మవారి నివేదనలో ఇది చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది. సాధారణంగా మనం పండగలప్పుడు అన్ని పండగలకి చేసుకునే పదార్థమే, కొంచెం కొలతల్లో ముందు వెనక ఆడతాం అంతే. మరొకసారి ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు.